ఈ ఫోటో నీదేనా?
<laughs> ఫోటోస్ సార్. నన్న ఇగే నన్న మంతోన్ ఇగే నిమే మంతి.
ఇది నీదేనా?
లక్ష్మీబాయి మంత హో.
ఇది నీదేనా?
నాబాయి.
ఇది లక్ష్మీబాయి ఇది
లక్ష్మీబాయి. లక్ష్మీబాయి నంగ వాసి మత సార్ బతి నిమ్ పోద్రేక వాంతింజరే అది సొడితరోను.
సారద రోన్ పోటలా వీళ్ళు
మీ ఎమ్మెల్యే గారు ఉన్నాడా?
నో మంతో.
మీ ఎమ్మెల్యే గారేనా? నువ్వేనా? మా ఇంట్లో కూడా ఉంది నీ ఫోటో.
సార్ సార్ the రోన్ ప్రేమ్ కిసి లావగీతోర్ సార్ the రోన్.
నువ్వు మరి నేను ఇప్పుడు రెండోసారి కదా మీ దగ్గరకు వచ్చింది. మీరు వస్తారా మరి నా దగ్గరకు ఒకసారి?
వాంతిడికి పుస్కిసేమంతో
వరటి
ఏమైనా పంపండి వస్తామంట.
పంపిస్తా అని చెప్పి బండి పంపిస్తాను నేను.
లాగారు మాకు.
లేకపోతే ఈ రోజు వస్తారేమో అడుగు, నాతో వస్తారేమో తీసుకుని.
ఈ రోజు కాదు దర్బార్, కానీ దర్బార్ ఉంది కిస్లాపూర్.
అడుగు.
ఒక రెండు రోజుల తర్వాత అయితే ఇంకేంగా అమ్మా నేను వందనింతో దాంతికి
అడుగు వస్తుందేమో.
నేండే నేండు వాన్ వాకతే.
మళ్ళీ నేను కారు ఇచ్చి పంపిస్తాను.
ఓ నిమే ఒయిలే వాతకి వెల కచ్చమనంత నాకు నన్న నీవరోన్ వాక బస్కే వాక ఇవతి వాక.
దానికి మీ ఇంటికి ఎప్పుడైనా వస్తా, కంపల్సరీ వస్తానని చెప్తుంది.
ఈరోజు సాయంత్రం నాతో పాటు చేసుకుంటే హెలికాప్టర్లో వస్తుందేమో అడుగు.
నేను పొరడు మొదటి మరి దానికి
పొరడు మోటార్ నిమ్ముద్ద పర్కి బతి నన్ను ఉద్ద పర్క.
మీరు కూర్చుంటే కలుగుతారు కానీ నేను కూర్చోలేనంటుంది.
ఏమే?
పైనుంచి.
తను లక్ష్మీబాయి ఇద్దరు.
లక్ష్మీబాయి
మాకు రెండునే రెండునే ఓకి బతి నిమ్ పొరడ మోటాడి దాకర్ మింతి మాకు వేరే వసంతని.
భయం అనిపిస్తుంది.
ఏం భయం లేదు. ఇల్లు వచ్చినాయా?
రొక్వాతంగా చెప్పు పుస్కిసేమంతో.
చెల్లె సార్ వాచలే.
బజార్
కొన్ని వచ్చినాయా? ఎన్ని వచ్చినాయి?
నాలుగు ఇల్లు వచ్చినాయి ఇక్కడ.
ఇంకా ఎన్ని కావాలంటున్నాడు?
ఉండే బచ్చం పాయి చెప్పు పుస్కిసేమంతో. ముప్పై నలభై ఒక నలభై వరకు ఇల్లు కావాలంటున్నారు.
ఓకే, కలెక్టర్ గారు నేను ఈ ఊళ్ళో కూర్చొని వీళ్ళందరితో కూర్చొని వీళ్ళ సమస్యలన్నీ అప్పుడు విన్నాను నేను. వీళ్ళిద్దరు నాతో పాటు చాలా దూరం ఎండలో నడుచుకుంటూ వచ్చి వాళ్ళ సమస్యలు బాధలన్నీ చెప్పారు. ఈ ఊళ్ళో మంచి డ్రింకింగ్ వాటర్, హౌసింగ్, ఈ పిల్లలు చదువుకోవటానికి వాళ్ళకి కావాల్సినవన్నీ అడుగుతున్నారు. ఏంటి సమస్యలు చెప్పండి, ఏం సార్ట్అవుట్ చేయడానికి ఇబ్బందులు ఏంటో మాకు చెప్పండి.
సార్ ఒకటేమో ఇక్కడ వారు ఐదుగురు తమరికి పాస్బుక్స్ గురించి అడిగినారు సార్. ఆ పాస్బుక్స్ మనం ఇవ్వడం జరిగింది, సమస్యలు సాల్వ్ అయినాయి సార్.
పాస్బుక్ల నేను వచ్చినప్పుడు కొన్ని పాస్బుక్ కావాలని అడిగారు కదా.
పట్ట పాస్బుక్.
పట్ట పాస్బుక్ సక్సెషన్ ఇష్యూస్ ఉన్నాయి సార్. మసరా గంగూబాయి, శ్రీరామ్ లక్ష్మీబాయి, కోసు పటేల్, దారుబాయి, మేస్రం భీమరావు, వారు ఐదుగురు వారు ఐదుగురికి మనం పాస్బుక్స్ అవి జారీ అయినాయి succession passbook. Second issue sir, ఇందిరమ్మలో ఇక్కడ మనకి థర్టీ ఎయిట్ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయ్యాయి సార్. ఫేజ్ వన్ లో ఫైవ్, ఫేజ్ టూ లో ఫైవ్, పీవీటీజీకి ట్వంటీ ఎయిట్, థర్టీ ఎయిట్ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. మూడోది డ్రింకింగ్ వాటర్ ఇష్యూ సార్.
ఎప్పుడు స్టార్ట్ అవుతా ఇళ్ళన్నీ?
స్టార్ట్ అయినాయి సార్.
మరి వాళ్ళు రెండే వచ్చినాయని చెప్తున్నారు. నాలుగు.
సెక్రటరీ గారు
ముప్పై ఎనిమిది ఇళ్ళు శాంక్షన్ అయితే నాలుగే ఎట్లా చెప్తున్నా?
జీపీ మొత్తం
నాలుగు ఉన్నది సార్. నాలుగు.
ముందుకు రమ్మా,
పీవీటీజీ ఇక్కడ లేదు, ఇక్కడ ఓకే.
లోపల రమ్మా, ఇటు రమ్మా.
అంటే హస్నాపూర్ మొత్తం మొత్తం మీరు అంటున్నారు.
లేదు సార్, మారుగూడ జీపీ సపరేట్ సార్. అసలు మారుగూడను దేవుగూడ హ్యాబిటేషన్ సార్.
ఓకే సార్, ఇక్కడ ఫైవ్ వచ్చినాయి సార్, ఫైవ్ ఇక్కడ వచ్చినాయి సార్. ఈ- ఈ హ్యాబిటేషన్ కి సార్ మారు కూడా జీపీ గురించి నేను చెప్తున్నాను సార్. టోటల్ అది వచ్చేసి థర్టీ ఎయిట్ సార్. ఇక్కడ
ఇక్కడ ఇంకా ఇల్లు ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
Forty three members.
Send them some more.
Yes.
Propose.
Okay sir, ఇక్కడ కోటా ఉంది సార్ మన ఎమ్మెల్యే.
మరి చెప్- పంపించండి.
ఎస్.
అవసరమైతే will consider special quota.
Sure sure sure. Drinking water వచ్చేసి sir, because of the C C road work వల్ల సార్ పైప్ లైన్ అన్ని డ్యామేజ్ అయినాయి. మొన్న నేను తమరి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం సార్ ఫోర్ ల్యాక్ శాంక్షన్ ఇచ్చాను సార్. ఇప్పుడు కొంత ఈ కేస్లాపూర్ దర్బార్ జాతర అయిన తర్వాత వర్క్ ఇక్కడ స్టార్ట్అప్ చేసి మళ్ళీ అవి సమస్యలు పరిష్కారం.
వాళ్ళకి అర్థమైందే భాషలో చెప్పు.
మొన్న
అమ్మా, ఈ బొవైతే ఇంత మొదలు సీసీ రోడ్ వల్ల మొత్తం బొవైతే పైప్ లైన్ ఖరాబ్ కూడా అవకుల్లా సార్ పంచాయత్ సెక్రటరీ ఇంత మొదలు వేస్తా నాలుగు లక్షల అరవై లక్షల అరవై వెయ్యి బత్తలు కొంత శాంక్షన్ అవుతా. లోకల్ సీసీ రోడ్ బొవైతే డ్యామేజ్ వల్ల పైప్ లైన్ ఇది అవుతామో జత్ర ఆత బరబరి స్టార్ట్ కింద. ఓకే, పైప్ లైన్ తా దాంతోపాటు ఇంత ముందు పట్టా ఉంది నాలుగు సీయోజనికి బాగా ప్రాబ్లం అంత వ్యక్తుడు ఆ పట్టాంగి రాలేదు, పట్టా ఇష్యూ కిత్తారు. కాబట్టి రోహ్కు ఇంకే స్పెషల్ కోట కింద మీ నాటి బోవైతే నలభై మూడు జనానికి నలభై ఐదు బచ్చ అవసరం అంత ఇంతిటో ఆ సంధి స్పెషల్ కోట కింద సార్ శాంక్షన్ తీసేమంత నుంచి వెచ్చమంత.
ఓకే.
సార్, మన పిల్లలకు స్కూల్ బిల్డింగ్ పగిలిపోయింది సార్. స్కూల్ బిల్డింగ్ ఒకటి, అంగన్వాడీ సెంటర్ సార్.
ఏ ఏం కావాలా? వీళ్ళు చెప్పేది విన్నా.
Anganwadi sir, anganwadi.
Check that school.
Yes yes.
ఇమీడియట్గా చేపించేసి స్టార్ట్ చేపించేసి.